వరంగల్ జన జాతర సభలో గర్జించారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రతిపక్షాలపై విరుచుకుపడుతూనే ఉమ్మడి వరంగల్ పై వరాల వర్షం కురిపించారు.
తెలంగాణలో రెండో రాజధానిగా వరంగల్కు అన్ని అర్హతలు ఉన్నాయన్నారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ తో పాటు వరంగల్కు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చేలా నిధులు కేటాయించి అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. వరంగల్ జనజాతర సభలో పాల్గొన్న ఆయన కడియం కావ్యను గెలిపించాలని ప్రజలను కోరారు. అలాగే వరంగల్ కి ఎన్నో అభివృద్ధి హామీలు ఇచ్చారు. వరంగల్ కి ఔటర్ రింగ్ రోడ్ తో పాటు ఎయిర్పోర్ట్ తీసుకొస్తామని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి.
వరంగల్ కు ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు మీకు ఎయిర్పోర్టును నిర్మించి మా ప్రభుత్వం తీసుకుంటది.
వరంగల్ను ఇండస్ట్రియల్ కారిడార్ గా తీర్చిదిద్ది ఉద్యోగాలు క్రియేట్ చేయడమే తమ లక్ష్యమన్నారు రేవంత్ రెడ్డి. అలా జరగాలంటే వరంగల్ ఎంపీ అభ్యర్థిగా కడియం కావ్య భారీ మెజారిటీతో గెలవాలన్నారు. పర్యాటకంగానూ వరంగల్ను డెవలప్ చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ నిర్మిస్తామన్నారు. కాకతీయ యూనివర్సిటీని ప్రక్షాళన చేయడంతో పాటు టెక్స్టైల్ పార్కును అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు.
టెక్స్టైల్ పార్కును అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
మొత్తంగా వరంగల్ పై వరాలు కురిపిస్తూనే ప్రతిపక్షాలపై విమర్శలు గుప్పించారు రేవంత్. మోదీ, కేసీఆర్ ఒక్కటే అన్నారు. ఇద్దరూ కలిసి తెలంగాణపై కుట్ర చేశారని ఫైర్ అయ్యారు రేవంత్ రెడ్డి.